హాయ్ అండి, welcome to Lakshmi Kala world. మిగిలిన ఇడ్లీ పిండి, కొద్దిగా మిగిలి ఉన్న ఇడ్లీ పిండిని మరునాడు మనం పునుగులు వేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి. దాంట్లో కొద్దిగా మైదా పిండి కలుపుకోవాలి. మైదా పిండి ఎంత పట్టుద్దో అంత అందులో వేసుకొని కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని కొద్దిగా జీలకర్ర కూడా వేసి కలుపుకోవాలి. చూడండి, జీలకర్ర కూడా వేసాను.
పిండి మరీ లూజ్గాను లేదా గట్టిగాను ఉండకూడదు, మీడియం సైజులో ఉంటే బాగా వస్తాయి.
స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. ఓ పావుగంట పిండి నానింది, పావుగంట చాలు. తినే సోడా వేసి కలిపి పెట్టి పునుగులు వేసుకోవడమే. ఆయిల్ కొంచెం వేడెక్కాక పునుగులు వేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. కొద్దిగా కొద్దిగా పిండి వేసుకుంటున్నాం, చాలా బాగా పొంగుతాయి. చూడండి, చాలా చాలా బాగా పొంగుతున్నాయి.
పునుగులు మంచిగా గుల్లగా కొద్ది పిండి వేస్తే చాలా బాగా పొంగుతాయి. సాంబార్లో కానీ చట్నీతోటి కానీ తింటే సూపర్గా ఉంటుంది. తింటుంటే ఎన్నైనా తినేయగలుగుతాము, అంత బాగుంటాయి పునుగులు. పునుగులు చేసే విధానాన్ని బట్టే పునుగులు చాలా బాగా వస్తాయి. కలిపే విధానాన్ని బట్టి ఇవి చాలా బాగా వచ్చాయి చూడండి. పునుగులు నలుగురికి సరిపడా 4 ప్లేట్ల టిఫిన్ రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, నా ఛానల్కు లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.